నమస్కారం. నా పేరు బషీర్. నేను ARD స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకుడిని. 2001 నుంచి గూడూరు ప్రాంతంలో ARD స్వచ్ఛంద సేవా సంస్థ, Association for the Rural Development సంస్థను ఏర్పాటు చేసి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ రావడం జరిగింది. అయితే ఈరోజు ఈ సహజ వనరులు, గూడూరు ప్రాంతంలో ఉండేటువంటి ప్రధానంగా పులికాట్ సరస్సు, వీటి మీద, అదేవిధంగా మా యొక్క అనుభవాల్ని, నేను పనిచేసినటువంటి కార్యక్రమాలు, అనుభవాల గురించి మీతో పంచుకోదలుచుకున్నాను. ARD సంస్థ తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులు, ముఖ్యంగా గిరిజన యానాదుల గురించి పనిచేయడం జరుగుతూ ఉంది. అయితే గూడూరు ప్రాంతంలో, అంటే మన ఆంధ్రప్రదేశ్, తమిళనాడుకు సంబంధించి ప్రధానమైనటువంటి సహజ వనరు ఏంటంటే, ఆసియా ఖండంలోనే అతిపెద్ద ఉప్పు మంచినీటి సరస్సు అయినటువంటి పులికాట్ సరస్సు ఈ ప్రాంతంలో ఉంది. మనకు ఈ పులికాట్ సరస్సు 400 చదరపు కిలోమీటర్లు వైశాల్యం కలిగి ఉండి, వాకాడు మండలం పూడిరాయదొరు పంచాయతీలో నవాబ్పేట దగ్గర సహజంగా ఉన్నటువంటి సముద్ర ముఖద్వారం ఒకటి ఉంది. అదేవిధంగా తమిళనాడులో పలివేర్కాడు వద్ద ఈ బార్మౌత్ ముఖద్వారం ఒకటి ఉంది. ఈ వాకాడు మండలం పూడిరాయదొరువు దగ్గర ఉన్నటువంటి ముఖద్వారం ఎప్పుడైతే పూడిపోయిందో అప్పటి నుంచి పులికాట్ సరస్సు యొక్క వైశాల్యం తగ్గుతూ వచ్చింది. ఇటు పల్ల ప్రాంతాల్లో, మెట్ట ప్రాంతాల్లో పడ్డటువంటి వర్షపు నీళ్ళన్నీ కూడా ఈ పులికాట్ సరస్సులో చేరి ఈ ముఖద్వారం గుండా సముద్రంలో కలుస్తుంది. ఆటుపోట్ల సమయంలో ఈ సముద్రం నుంచి వచ్చేటువంటి ఉప్పు నీరు, ఈ మంచినీరు కలిగి సహజ సిద్ధంగా ఏర్పడినటువంటి ఈ పులికాట్ సరస్సు క్రమేణా 8 మీటర్ల, 4 మీటర్ల నుంచి 8 మీటర్ల లోతు వరకు ఉన్నటువంటి ఈ పులికాట్ సరస్సు 30 ఏళ్ల క్రితం నుండి 4 అడుగుల నుంచి 8 అడుగుల వరకు లోతు తగ్గిపోయింది. దీంతో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కొంతమంది ఈ పులికాట్ సరస్సు యొక్క మెట్ట ప్రాంతాన్నంతా ఆక్రమణకు గురి కావడం అనేది జరిగింది, జరుగుతూ కూడా ఉంది. అయితే ఈ పులికాట్ సరస్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, సముద్రం నుంచి చేపలు బ్రీడింగ్ సమయంలో ఈ పులికాట్ సరస్సులోకి వచ్చి విస్తారంగా ఉన్నటువంటి ఈ మడ అడవుల మడ చెట్లు, వాటి వేర్ల కింద రొయ్యలు, చేపలు ఇవి గుడ్లు అంటే గుడ్లు పొదిగి పిల్లల్ని చేసుకొని, ఏదైతే వేట నిషేధ సమయంలో అవి కాస్త పెద్ద అయిన తర్వాత మళ్ళా సముద్రంలోకి వెళ్ళడం, తర్వాత అపారమైనటువంటి మత్స్య సంపద ఈ పులికాట్ సరస్సులో ఉండడం వల్ల దానికి చుట్టూ ఉన్నటువంటి సుమారుగా 1,00,000 మంది పేదలు వాళ్ళ యొక్క జీవనాధారం ఈ పులికాట్ సరస్సు మీద ఆధారపడి ఉంది. అయితే ఎప్పుడైతే ఈ పులికాట్ సరస్సు ముఖద్వారం పూడిక అయిపోయిందో అప్పటి నుంచి ఈ జీవ వైవిధ్యం అనేది దెబ్బతినింది. ఇటు మంచినీళ్ళు సముద్రంలోకి వెళ్ళడం ఆగిపోయింది, సముద్రం నుంచి వచ్చేటువంటి ఉప్పు నీళ్లు ఆగిపోయింది. కేవలం వర్షాకాలంలో మాత్రమే పులికాట్ సరస్సులో నీళ్లు ఉంటున్నాయి. మిగతా సమయంలో ఒకప్పుడు 365 రోజులు ఉన్నటువంటి నీళ్లు, విస్తారమైనటువంటి అపారమైనటువంటి మత్స్య సంపద దొరికేటువంటిది ఈరోజు లేకుండా పోయింది. తర్వాత ఎండాకాలంలో ఉప్పు నీళ్లతో ఈ సముద్రంలో ఉండేటువంటి కేవలం ఉప్పు నీళ్ళ వల్ల ఈ క్షారం పెరిగిపోయి అవి ఎడారిని తలపించే విధంగా తయారైపోయింది. దీంతో మడ అడవులు, ఉప్పు నీళ్లు మంచినీళ్ళలో బతికేటువంటి మడ చెట్లు దాదాపుగా 90% వరకు అంతరించిపోయినాయి. దీంతో ఆ చుట్టుపక్కల ఇటు పచ్చపీతలు, చేపలు, రొయ్యలు పట్టుకొని జీవించేటువంటి పేద మత్స్యకారులు, యానాదులు యొక్క జీవనోపాధి, గిరిజన యానాదుల యొక్క జీవనోపాధి పూర్తిగా దెబ్బతింది. అదేవిధంగా మత్స్య సంపద కూడా తగ్గిపోయింది. ఇది ఒక సమస్య. దీన్ని మా సంస్థ ఆ ప్రాంతంలో పనిచేసేటప్పుడు ప్రస్తుతం మన ముఖ్యమంత్రి గారి దగ్గర కార్యదర్శిగా ఉన్న, ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ముద్దాడ రవిచంద్ర గారు ఇక్కడ జిల్లా కలెక్టర్గా పనిచేసేటప్పుడు 2005లో జిల్లా కలెక్టర్ గారిని తీసుకెళ్ళి అదేవిధంగా అక్కడ ఈ ముఖద్వారాలు పూడిపోయినటువంటి సమస్యని వారి దృష్టికి తీసుకెళ్ళి అవి చూసిన తర్వాత అప్పుడు మెరైన్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ముఖద్వారం పూడిక తీయడం కోసం ఎస్టిమేషన్స్ తర్వాత ప్రతిపాదనలు తయారు చేసి ప్రభుత్వానికి పంపించడం జరిగింది.
ఇంకొక ఈ పులికాట్ సరస్సు యొక్క బ్యూటీ ఏంటంటే, ఈ చెన్నై నుంచి కాకినాడ వరకు అప్పట్లో ఈ బకింగ్హామ్ అనేటువంటి బ్రిటిష్ నాటి బ్రిటిషరు ఈ బకింగ్హామ్ కెనాల్ని ఇటు పులికాట్ సరస్సులో నుంచి చెన్నై టు కాకినాడ వరకు జల రవాణా జరిగేది. అందుకే మనకు చెన్నపట్నం, దుగరాజపట్నం, కృష్ణపట్నం, తమ్మునిపట్నం, విశాఖపట్నం ఈ పట్టణాలు ఏర్పడ్డాయి జల రవాణా ద్వారా. ఈ జల రవాణా పూర్తిగా ఈ బకింగ్హామ్ కెనాల్ కూడా చాలా వరకు ఆక్రమణకు గురై, తర్వాత జల రవాణా లేకపోవడం ద్వారా అవన్నీ చెట్లన్నీ మొలిసిపోయి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఏర్పడడం వల్ల అది కూడా అయిపోయింది, అలా అంతరించిపోయింది. దీన్ని 2014 తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా 1400 కోట్ల రూపాయలతో దీన్ని మళ్ళా జల రవాణా పునరుద్ధరించాలని చెప్పేసి ఎస్టిమేషన్స్ వేశారు. తర్వాత అది కూడా ప్రతిపాదనలతోనే నిలిచిపోవడం వల్ల సాధ్యపడలేదు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు ఇవన్నీ ఈ పులికాట్ సరస్సు యొక్క ముఖద్వారాలు పూడిక తీయాలని చెప్పేసి ఆ మీడియా, ప్రజాప్రతినిధులు అనేక మంది దీని మీద కృషి చేయడం జరిగింది. అందులో మా ARD సంస్థ కూడా కృషి చేయడం జరిగింది. ఇటీవల కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన అటవీ శాఖ మాత్యులు, పర్యావరణ శాఖ మాత్యులు, పంచాయతీరాజ్ శాఖ మాత్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ పంపించడం జరిగింది. అయితే కూటమి ప్రభుత్వం ఈ విషయమై స్పందించి 97 కోట్ల రూపాయలు మన గూడూరు శాసనసభ్యులు శ్రీ పాశం సునీల్ కుమార్ గారి చొరవతో ఇక్కడ 97 కోట్ల రూపాయలు పులికాట్ సరస్సు యొక్క ముఖద్వారాలు పూడికి తీయడానికి ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో బడ్జెట్లు ప్రవేశపెట్టినందుకు ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజా సంఘాల తరఫున, అదేవిధంగా తీర ప్రాంత గ్రామాల ప్రజల తరఫున, మా స్వచ్ఛంద సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అయితే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఇంకొక ప్రధానమైనటువంటి సహజ వనరు ఏంటంటే సిలికా.
ఈ సిలికా అనేది అక్కడ తీర ప్రాంత గ్రామాలంతా దిబ్బలు దిబ్బలుగా చాలా చాలా అపారమైనటువంటి సహజ సంపద అక్కడే ఉంది. దీనివల్ల పర్యావరణానికి ఉపయోగం ఏంటంటే, పల్ల ప్రాంతాల్లో పడేటువంటి, మెట్ట ప్రాంతాల్లో పడేటువంటి వర్షపు నీరంతా సొనకాలువల ద్వారా ఈ తీర ప్రాంత గ్రామాల్లోకి చేరి, ఈ ఏదైతే ఈ సిలికా ఉందో ఇసుక, అందులో ఈ వర్షపు నీరంతా నిక్షిప్తమై ఆ ప్రాంతంలో మేము వెళ్ళి అక్కడ పనిచేసేటప్పుడు ఆ ప్రాంతంలో పనికి వెళ్ళేవాళ్ళు చలమలు అంటారు. అంటే ఇసుకని కాస్త అట్లా తోడితే ఒక అడుగు, 1.5 అడుగుకెల్లా తీర ప్రాంత గ్రామాల్లో మత్స్యకారులకి, పేదలకి తాగునీరు, స్వచ్ఛమైనటువంటి తాగునీరు దొరికేటువంటి పరిస్థితి ఉండేది. ఈ సిలికా మైనింగ్ పేరుతో అక్కడ ఈ సొనకాలువలు ధ్వంసం కావడం, ఈ ఇసుకంతా తరలిపోవడం వల్ల ఏమైందంటే తీర ప్రాంత గ్రామాల్లో మంచినీళ్ళు దొరికే పరిస్థితి లేకుండా పోయింది. బోర్లు వేస్తే క్షారత పెరిగి, ఉప్పు నీళ్ళు, సెలినిటీ పెరిగిపోయి ఉప్పు నీళ్ళు రావడం, అదేవిధంగా ఈ నీళ్ళు ఏదైతే <clears throat> ground water level ఏదైతే ఉందో అది తగ్గిపోయింది. అలాంటి పరిస్థితి ఏర్పడింది. ఒక మంచి విషయం ఏంటంటే, ఇటీవల ఆ తీర ప్రాంత గ్రామాల్లో ఒకప్పుడు సరుగుడు చెట్లు పెంచేవాళ్ళు, అవి విండ్ బ్రేకర్స్గా ఉండేది. అలాంటిది ఇప్పుడు ఏంటంటే ఆ మడ అడవులు అంతరించిపోవడం, సరుగుడు చెట్లు పెంచడం తగ్గిపోవడం, దీని గురించి అయితే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. మంచి విషయం ఏంటంటే ఇటీవల ఈ వేరుశనగ పంటల్ని పండించడం అనేది జరుగుతూ ఉంది. ఆ సిలికా ఉండేటువంటి ప్రాంతంలో ఈ మైనింగ్ పూర్తయినటువంటి ల్యాండ్ అంతా చదును చేసి చాలా వరకు ఆ ఉన్నటువంటి గుంతల్లో ఉన్నటువంటి నీళ్ళని వాడి అనేక మంది ఈ వేరుశనగ పండించడం అనేది శుభపరిణామం. అయితే అందులో ఈ కెమికల్స్ వాడకుండా సేంద్రియ పద్ధతిలో అక్కడ వేరుశనగ పండించడం ద్వారా ఉపయోగకరంగా ఉంటుంది. లేకపోతే రాబోయే రోజుల్లో ఈ కెమికల్స్, పురుగు మందులు ఇవి ఎక్కువ వాడడం వల్ల ఈ తాగునీటిలో కలవడం, తర్వాత సహజ వనరులైనటువంటి సముద్రము, తర్వాత ఈ పులికాట్ సరస్సు, వీటన్నిటికి కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉంది. దీని మీద ప్రభుత్వం శ్రద్ధ తీసుకొని ఈ ఏదైతే ఈ సిలికా మైనింగ్ అయిపోయినటువంటి భూములన్నీ పేద పేద ప్రజలకు పంచిపెట్టి తద్వారా సేంద్రియ వ్యవసాయాన్ని కనుక ప్రోత్సహిస్తే మన జీడిపి పెరిగేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా సహజ పద్ధతుల్లో పండించడం ద్వారా అది మన పర్యావరణానికి కూడా ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మేము ఇటీవల మా ARD సంస్థ ఇంటర్వెన్షన్తో అనేక మంది IAS అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ భూమి ఏదైతే ఉందో దాంట్లో రికార్డుల్లో ఉన్నటువంటి యానాదులు, గిరిజన యానాదుల యొక్క భూమి, ఇటు మత్స్యకారులు, యానాదులు వీళ్ళందరికీ కూడా సుమారుగా 4700 ఎకరాలు భూమిని రీక్లెయిమ్ చేసి వాటిని వాళ్ళు వ్యవసాయంలోకి తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేయడం జరిగింది. గూడూరు, కోట, వాకాడు, చిట్టమూరు ఈ మండలాల్లో చేయడం జరిగింది. అదేవిధంగా అటవీ హక్కుల గురించి కూడా అటవీ భూములు ఏదైతే ఉన్నాయో వాటిలో కొంతమంది పేద గిరిజనులకి అటవీ హక్కుల చట్టం కింద వాళ్ళకి హక్కులు కల్పించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏదైతే ఇవన్నీ ఏర్పడిన తర్వాత అక్కడ ఏర్పడ్డ ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే పేద ప్రజలకు జీవనోపాధి లేకుండా పోయింది. తర్వాత క్రమంలో 2012 నుంచి 14 వరకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులు ఏదైతే ఉన్నాయో ఆ చెరువుల్లో సుమారు 18,000 హెక్టార్ల వరకు 32 గిరిజన మత్స్యకార సహకార సంఘాలు ఏర్పాటు చేసి చెరువుల్లో చేపలు పట్టుకునే, అంటే ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి, ఆయా పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఈ చెరువుల్లో గిరిజన యానాదులు చేపలు పట్టుకునే హక్కు కల్పించడం జరిగింది. తద్వారా ఏంటంటే న్యాచురల్గా ఈ చేపల ఉత్పత్తి పెరగడం, తద్వారా ఇది సమాజానికి, ప్రజలకు కూడా చాలా ఉపయోగకరం ఏర్పడింది. అయితే ఈ పులికాట్ సరస్సు కూడా ఈ 97 కోట్ల రూపాయలతో ముఖద్వారం కనుక పూడిక తీస్తే ఆ ప్రాంతంలో ఏంటంటే మరలా జీవ వైవిధ్యం మెరుగుపడి మరలా మత్స్య సంపద పెరిగి స్వచ్ఛమైనటువంటి ఏదైతే ఈ చేపలు, రొయ్యలు, పీతలు ఇవన్నీ కూడా జనాలకు అందుబాటులోకి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. తద్వారా పేదలకు అందరికి కూడా అక్కడ జీవనోపాధి దొరుకుతుంది. ఆ ప్రాంతంలో మెరైన్ ఫిషరీస్ కోఆపరేటివ్స్ ఏర్పాటు చేసి ప్రభుత్వం అక్కడ NFDB, sub plan నిధులు, తర్వాత ప్రభుత్వ నిధులతో వాళ్ళకి చిన్న చిన్న బోట్లు, అంటే 18 అడుగుల బోట్లు, వలలు ఇలాంటివి ఏర్పాటు చేయడం ద్వారా అక్కడ ప్రజలకి జీవనోపాధి మెరుగుపడి మళ్ళా వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపేదానికి అవకాశం ఉంటుంది. దానికి కాను మా ARD సంస్థ ఈ పర్యావరణ పరిరక్షణ అనేది చాలా ముఖ్యమైనది. తద్వారా మన పర్యావరణానికి, తర్వాత మానవ మనుగడకి, జీవరాశుల మనుగడకి, మన జీవనోపాధులకు కూడా, సహజ సిద్ధమైనటువంటి జీవనోపాధులకు కూడా మెరుగుపరచాలన్న ఉద్దేశంతో ఇటీవల తీర ప్రాంత గ్రామాల్లో పర్యావరణ పరిరక్షణ యువజన సంఘం అనేది ఏర్పాటు చేసి దాన్ని నెహ్రూ యువ కేంద్రం ద్వారా రిజిస్టర్ చేయించడం జరిగింది. అయితే ఈ యువతకి ఎక్స్పోజర్, ఈ పులికాట్ అంటే ఏంటి, పర్యావరణం అంటే ఏంటి, ఎక్స్పోజర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ యువతని RLHP అనేటువంటి సంస్థ ద్వారా లోకల్ టు గ్లోబల్ ప్రాజెక్ట్ ద్వారా ఈ జాతీయ స్థాయిలో వీళ్ళని నెట్వర్కింగ్ కింద, వీళ్ళని ఈ ప్రాంతంలో ఉండే యువజనుల్ని నెట్వర్క్ కింద వాళ్ళని అనుసంధానం చేయడం జరిగింది. తద్వారా వీళ్ళలో కాస్త ఈ యువజనులకు ఏంటంటే కాస్త అవగాహన పెరిగి శిక్షణా కార్యక్రమాలకి, తర్వాత ఎక్స్పోజర్ విజిట్స్కి, ట్రైనింగ్స్కి వెళ్ళడం ద్వారా వీళ్ళకి కొంత అవగాహన పెరిగింది. వారు సొంతగా ఆ తీర ప్రాంత గ్రామాల్లో ఏదైతే సిలికా మైనింగ్ ద్వారా అంటే పనిచేసినటువంటి పేద కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాల గురించి వాళ్ళే సొంతగా పనిచేయడం, అదేవిధంగా ఆ ప్రాంతాల్లో ప్లాస్టిక్ వాడడం వల్ల వస్తున్నటువంటి ఇబ్బందుల గురించి, ఆ తర్వాత ప్రభుత్వం దృష్టికి కూడా ఈ సొనకాలువలు పూడికి తీయించాలని, పులికాట్ సరస్సు ముఖద్వారాలు పూడికి తీయించాలని వాళ్ళు నిరంతరం పనిచేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా చెట్లు నాటే కార్యక్రమం ఇలాంటివి చేస్తున్నారు. అదేవిధంగా ఆ ప్రాంతంలో ఈ తీర ప్రాంత గ్రామాల్లో ఉన్నటువంటి ఏవైతే ఈ సిలికా మైనింగ్ ద్వారా ఏర్పడినటువంటి గుంటల్లో చేప పిల్లలు వదిలి ఆ చేప పిల్లల పెంపకం ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది చాలా శుభపరిణామం. అయితే భవిష్యత్తులో మా సంస్థ ఈ పర్యావరణ పరిరక్షణ యువజన సంఘంతో కలిసి గతంలో తీర ప్రాంతాల్లో విపరీతంగా తాటి చెట్లు ఉండేవి. ఈరోజు తాటి చెట్లు కూడా అంతరించిపోతున్నాయి. ఈ రాబోయే సీజన్లో 1 లక్ష తాటి మొట్లు అంటే విత్తనాలు సేకరించి ఆ పండ్ల నుండి 1 లక్ష తాటి చెట్లు పెంచాలన్న ఆలోచన ఉంది. తద్వారా అవి సుమారు 500 సంవత్సరాల వరకు బతికేటువంటి అవకాశం ఉంది. దాంతో ఈ తాటాకుల ద్వారా భవిష్యత్తులో వాళ్ళకి అల్లకం అట్లాంటివి గతంలో లాగా న్యాచురల్గా ఏమేమి చేయగలరో, నీరా తయారు చేయడం, వాటిని ఎక్స్పోర్ట్ చేయడం, ఇలాంటివన్నీ కూడా వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్స్ ఇచ్చి ఈ భవిష్యత్తులో వీటిని ఈ సహజ సిద్ధంగా దొరికేటువంటి వాటిల్లో నుంచి కొన్ని జీవనోపాధులు కల్పించడం కోసం ప్రయత్నం చేయాలని ఉంది. అదేవిధంగా ఈ యువజన సంఘమే స్వయంగా భవిష్యత్తులో ఆ ప్రాంతంలో ఉండేటువంటి సహజ వనరులని కాపాడుకోవడం, ఏదైతే చెరువులు ఉన్నాయో ఆ చెరువుల్లో వాళ్ళ కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఈ సొసైటీల మేనేజ్మెంటు, అదేవిధంగా ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ఈ చేపల మార్కెటింగ్ గురించి కూడా వాళ్ళు ఆ ప్రభుత్వ సహకారం తీసుకొని మన దగ్గరలో ఉండేటువంటి తమిళనాడు, అదేవిధంగా ఈ బార్డర్లో ఉన్న అంటే కేరళ ఇట్లాంటి చోట్లకి ఈ సహజ సిద్ధంగా దొరికేటువంటి చేపల్ని బాగా ఎక్స్పోజ్ చేసి, వాటి యొక్క విలువల్ని ఎక్స్పోజ్ చేసి, వాటిని వ్యాపారం చేయడం ద్వారా వాళ్లకు అదనపు ఆదాయం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళని బాధ్యతగా ఇవన్నీ చేసేదానికి కృషి చేయడం అనేది జరుగుతుంది. అందుకని వీళ్ళకి ఇవన్నీ కూడా వీటి మీద వాళ్ళకి శిక్షణలు ఇచ్చి భవిష్యత్తులో ఈ పర్యావరణ పరిరక్షణ యువజన సంఘాన్ని బలోపేతం చేసి, జీవనోపాధులు కల్పించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మేము ఆలోచిస్తున్నాం. ఇంతవరకు మా ARD సంస్థకి అందించినటువంటి సహకారానికి మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తున్నాను. నమస్కారం.